హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ గుంటూరు యూసుఫ్. ప్రస్తుతం మనం గుంటూరులో ప్రథమ సెంటర్ అయినటువంటి శంకర్ విలాస్ అనేటువంటి ఏరియా దగ్గరికి ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే గతంలో ఇక్కడ శంకర్ విలాస్ బ్రిడ్జి ఉండేది. నిన్నటి నుంచే పగలగొడతాం స్టార్ట్ చేశారు. అభివృద్ధిలో భాగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది, డెవలప్ అవుతూ ఉన్నాము, గుంటూరు కూడా ముందుకు దూసుకు వెళ్తూ ఉంది అని చెప్పి ఒకవైపు సంతోషం, మరొక వైపు కొంతమంది ఆర్తనాదాలు. ఇక్కడ అటుపక్కన ఇటుపక్కన వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు మా వ్యాపారం పోతుంది, ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఉన్నటువంటి మా షాపులు మేము కోల్పోతున్నాం అని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉంటే, మరి కొంతమంది ఇంకో రకమైనటువంటి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ప్రజలు మనతో ఉన్నారు. సండే మార్కెట్ కూడా ఇక్కడే జరుగుతుంది, ఇక్కడే బుక్స్ అమ్మటం జరుగుతుంది. ఆ బుక్స్ అమ్మేటువంటి వ్యాపారస్తులు కూడా మన దగ్గర ఉన్నారు. వీళ్ళని అడిగి అసలు వీళ్ళ అభిప్రాయం ఏంటి, ఈ బ్రిడ్జి పగలగొడతాం, దీన్ని ఎక్స్టెన్షన్ చేయటం పట్ల వీళ్ళు ఏ విధమైనటువంటి స్పందనని వ్యక్తం చేస్తూ ఉన్నారో అడుగుదాం. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి బాబాయ్ గారిని అడుగుదాం. బాబాయ్ గారు నమస్తే, మీ పేరేంటి సార్?
నమస్కారం అండి. నా పేరు శ్రీధర్.
Sir
నా వయసు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలండి.
ఓకే
ఈ బ్రిడ్జి నేను ఒకేసారి పుట్టాము.
ఓకే ఓకే
నేను పుట్టిన సంవత్సరం యాభై ఎనిమిదో సంవత్సరం ఈ బ్రిడ్జి పుట్టింది. అప్పటి నుంచి నేను గుంటూరు నగరంలో అరండల్పేటలో పుట్టి పెరిగాను.
okay
ఈ బ్రిడ్జి మీద ఏసీ కాలేజీలో చదువుకున్నాను.
okay
ఐదు సంవత్సరాలు సైకిల్ మీద వెళ్ళాను. ఈ బ్రిడ్జితో మాకు స్వీట్ మెమరీస్ ఉన్నాయండి. ఈ బ్రిడ్జి కూలిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. మా అభిప్రాయం మేము సిటిజన్ గా చెప్తున్నామండి, ఈ బ్రిడ్జిని పడగొట్టకుండా పాతకాలంలో గల్లా జయదేవ్ గారు తెచ్చిన ప్లాన్ ప్రకారం దీనిపైన ఇంకొక ఫ్లైఓవర్ వేసుకుని దీన్ని యథాతథంగా ఉంచి పైన ఇంకో బ్రిడ్జి వేసుకున్నట్టయితే మాకు సంతోషంగా ఉండేది. ఒకవేళ దీన్ని పడగొట్టారు, అభివృద్ధి కార్యక్రమం కింద దీన్ని పడగొట్టారు, సంతోషమైన, ఎందుకంటే అభివృద్ధి కోసం కొంత విధ్వంసం చేయక తప్పదు. కానీ అది నలుగురు యొక్క అభిప్రాయాన్ని గౌరవించి చేస్తే బాగుండేది. వ్యాపారస్తులు అండర్ పాస్ అడిగారు ముందుగా, ఎందుకంటే వాళ్ళకి వ్యాపారాలు పోకుండా ఉండటం కోసం అని చెప్పి అండర్ పాస్ అడిగారు. వారి యొక్క వినతి పత్రాలు స్వీకరించలేదు, అండర్ దాన్ని పట్టించుకోలేదు. సడన్ గా బ్రిడ్జి పగలగొట్టడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రజలకు ప్రత్యామ్నాయం చూపించాలి, వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయం చూపించాలి, ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయం చూపించాలి. ఇలా ఇలాంటివన్నీ చివరికి చూపిస్తే పోయేదండి. టెక్నాలజీ పెరిగిన ఈ కాలంలో బ్రిడ్జిని పడేయకుండానే దానికి ప్రత్యామ్నాయంగా పైనుంచి ఇంకో బ్రిడ్జి లాగటం గానీ ప్రజల అవసరాలు తీర్చడం కానీ చేస్తే ఎవరు కాదనరు. వ్యాపారస్తులు కూడా ఈ సెంటర్ వదిలిపెట్టి పోవాలంటే కొన్ని సంవత్సరాల నుంచి దశాబ్దాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకుంటారు. వాళ్ళకు కొత్త చోటికి పోతే వాళ్ళ వ్యాపారాలు జరగవు, వాళ్ళు చాలా బాధపడతారు.
okay
ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటే పోయేది. ఏకపక్షంగా ముందుగా పడేయటం తప్పని నేను అనుకుంటున్నానండి.
బ్రిడ్జిని అకస్మాత్తుగా కూల్చేయటం, వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయం చూపించకపోవటం, టెక్నాలజీ పెరుగుతూ ఉన్నప్పుడు కూడా పడేయకుండా వేరే ఆల్టర్నేట్ ఏదైనా చూస్తే బాగుండేది. వ్యాపారస్తులు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నాము, డెవలప్మెంట్ అన్నది జరగాలి, దానికి మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం, కానీ ఇలా కాకుండా వేరే విధంగా చేస్తుంటే బాగుండు అని చెప్పి బాబాయ్ గారు చెప్తున్నారు. ఇక్కడ మనం అన్నయ్యని అడుగుదాం. అన్నయ్య, సండే మార్కెట్ లో ఇక్కడ బుక్స్ అమ్ముతూ ఉంటారు, ఇదే ప్లేస్ లో బుక్స్ అమ్ముతూ ఉంటారు. మరి ఇప్పుడైతే ఇక్కడ బ్రిడ్జి పడగొట్టేశారు, మరి ఇక్కడ బుక్స్ పెడుతున్నారా పెట్టట్లేదా, దీని గురించి అన్నయ్య యొక్క స్పందన ఏంటో అడుగుదాం. అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు వెంకమరాజు అండి. ముప్పై ఏళ్ళ నుంచి సండే మార్కెట్ అనేది మేము కంటిన్యూషన్ పెట్టుకుంటున్నాం. ఇక్కడ ప్రతి వారం వారం పెట్టుకుంటున్నాము.
ఓకే ఓకే
ప్రస్తుతానికైతే ఈ బ్రిడ్జి కూల్చడం వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ ఇక్కడ నుంచి తరలాలంటే మాకు స్థలం లేదు.
ఓకే
ఇవాళ పెట్టుకుంటానికి కూడా మాకు ఎక్కడ అవకాశం లేదు.
ఓకే
ఇక్కడ నుంచి మూడు లైన్లు మూసేశారు.
ఓకే
ఆ మూడు లైన్లు మూసేసిన సందుల్లో నుంచి రావాలన్నా, ఇక్కడ ఒకటో ఒకటో లైన్ నుంచి నాలుగో లైన్ దాకా రావాలన్నా ఇవన్నీ పెట్టేశారు. మాకు అనేది వేరే ప్రత్యామ్నాయం చోటు అనేది ఎక్కడ మాకు లేదు. ఈ గవర్నమెంట్ ఏదన్నా మనకేమన్నా చూపిస్తే బాగుంటుంది అనేది నా.
ఓకే ఇక్కడ రోడ్స్ అన్ని క్లోజ్ చేశారు. మేము బుక్స్ పెట్టినా గానీ ఈ క్లోజ్ చేసినటువంటి రోడ్స్ నుంచి జనాలు రావటం అన్నది చాలా కష్టం. కాబట్టి మాకు ఏదన్నా వేరే స్థలం ఆల్టర్నేట్ చూపిస్తే బాగుంటుంది అని చెప్పి అన్నగారు చెప్తున్నారు. సార్ చెప్పండి, ఈ బ్రిడ్జి అన్నది ఎన్నో ఏళ్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి అభివృద్ధిలో భాగంగా దీన్ని పగలగొట్టి వెడల్పు అన్నది చేస్తూ ఉన్నారు పెరిగినటువంటి ట్రాఫిక్ రీత్యా. దీని గురించి మీ స్పందన ఏంటి సార్?
ఇది పాల్గొనడం చేయడం కరెక్ట్ అండి, స్పందనే సంతోషం, దాని గురించి బాధ ఏం లేదు. ఎన్ని ఎవరు ఏ వ్యాపారస్తులు వ్యాపారస్తులు తొంభై తొమ్మిది చెప్పి ఇంకో ఒకటి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తారు.
ఓకే,
కాకపోతే ప్రత్యేకంగా మేము నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు టూ వీలర్స్కి నడక్కి జనరల్ హాస్పిటల్ నుంచి పచ్చిగడ్డి బండ్ల వైపు అన్నాలపేట వైపు నుంచి అటువైపుకి మన రైల్వే స్టేషన్ విజయవాడలో ఎలా ఉందో అలా ప్రత్యామ్నాయంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయమని చెప్పాము. ఎక్స్ మినిస్టర్ కన్నా గారు కన్నా లక్ష్మణ్ గారి సమక్షంలో సెంట్రల్ మినిస్టర్ బాలు గారు, కాంగ్రెస్ గవర్నమెంట్ మినిస్టర్ బాలు గారు, వేలు గారు ఉంటే వాళ్ళకి ఇచ్చాం. అది ఇంతవరకు ఏమైపోయిందో అతి గతి లేదు. నిన్న మాత్రం పెమ్మసాని గారు ఇమ్మన్నారు, పెమ్మసాని గారికి ఇచ్చాం. ఎంపీ గారు పెమ్మసాని గారు అడిగారు ఏంటంటే ఇట్లా అని చెప్తే ఇచ్చారు. మేము ఇచ్చాము, ఆయనకి మెమరాండం ఇచ్చాం. ముందు ఇమీడియట్ ముందు టూ వీలర్స్ బ్రిడ్జి రెడీ చేయమని చెప్పి టూ వీలర్స్కి బైక్కి నడక్కి ఎలా ఉంటాయంటే
అంటే మీరు చెప్పేది ఏంటంటే టూ వీలర్స్ బైకుల వాళ్ళకి నడిచే వాళ్ళకి సపరేట్ రూట్ అన్నది ఉంటే
జనరల్ హాస్పిటల్ రైల్వే స్టేషన్ విజయవాడలో వేశారు. అదే రైల్వే వాళ్ళు ఏర్పాటు చేస్తారు, వీళ్ళకేం సంబంధం లేదు.
ఓకే,
వాళ్ళకి ఇదంతా తొందరగా చేస్తే ఇంత ట్రాఫిక్ ఇది కాదు. కేవలం కార్లు అయితే దందనం వెళ్ళిపోతాయండి. టూ వీలర్స్ కి కా నడకే బాగా ఇబ్బంది. ఇటు జనరల్ హాస్పిటల్ వన్ టౌన్ కి టూ టౌన్ కి ప్రత్యామ్నాయం ఇక్కడ దగ్గర దూరంగా ఉన్నాయి కాబట్టి పచ్చిగడ్డి బండి దగ్గర నుంచి జనరల్ హాస్పిటల్ వైపుకి వెళ్ళడానికి అది ఒకటి ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుంది.
ఈ బ్రిడ్జితో మనకు చాలా ఎమోషన్స్ ఉన్నాయి. అదే కాకుండా ప్రధానమైనటువంటిది ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ జాబ్ హోల్డర్స్కి ఇది మెయిన్.
ఉన్నాయి
అదే కాకుండా అటుపక్క ఇటుపక్క చాలా వ్యాపారాలు ఉన్నాయి.
గుంటూరు
ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళేటువంటి పరిస్థితి. దీని గురించి మీరేం చెప్తారు?
మీది తప్ప డెవలప్మెంట్ ఉన్నప్పుడు తప్పదండి, డెవలప్మెంట్ ఉన్నప్పుడు తప్పదు.
ఓకే,
కాకపోతే వీలైనంత తొందరగా చేస్తే బాగుంటుంది అంతే.
తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. ఓకే,
డెవలప్మెంట్ చేసినప్పుడు ఒక నేను చెప్పాను కదా, ముందే చెప్పాను, పది మంది చెప్తే పది మంది ఒక మాట మాట్లాడడానికి ఇంట్లో మన ఏళ్ళు ఏదో ఒక రకంగా ఉండవు, ఒకళ్ళు ఏదో ఒక వంక చెప్తా ఉంటారు. తమిళనాడు అయితే డెవలప్మెంట్ కోసం ముందు నీ అన్ని పార్టీలు ఇక్కడ ఏకం కావు, ఏదో ఒక కొర్ర పెడతా ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు కొర్ర పెడతా కొర్ర పెడతానే ఉంటారు. అందుకని ఎట్టి బస్సు అది కాదు. అడిగారు చెప్పారు ఎంపీ గారు పెమ్మసాని గారు సెంట్రల్ మినిస్టర్ గారికి ఇచ్చాం, మెమరాండం ఇచ్చాం. అవకాశం ఉంటే వీళ్ళంత తొందరగా టూ వీలర్స్ బ్రిడ్జి రెడీ చేస్తే నడక్కి బాగుంటది.
అయితే గుంటూరులో ఇప్పుడు మనం చూస్తే చాలా చోట్ల రోడ్లు పడుతున్నాయి, చాలా డెవలప్మెంట్ అన్నది జరుగుతుంది గతంతో పోల్చుకుంటే. అదే విధంగా ఇట్లా పగలగొడటం, ఇట్లా రోడ్లు వేయటం మూలంగా ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగిపోయి ఎక్కడికక్కడ జామ్ అవుతుంది. దీని గురించి ఏం చెప్తారు?
మరి తప్పదండి ట్రాఫిక్ జామ్. ఇప్పుడు చెప్పా కదా, డెవలప్మెంట్ కావాలంటే ఏదైనా తప్పదు, అన్నీ మనకే కావాలంటే కుదరదండి. రెండు తిండి తింటేనే ఎవడైనా సరే డెవలప్ అభివృద్ధి ఒంట్లో ఓపిక వచ్చింది. తిండి తినకుండా అభివృద్ధి ఎలా వచ్చింది? డెవలప్మెంట్ చేస్తేనే నీకు వచ్చేది. డెవలప్మెంట్ చేయకుండా ఎదుగుతుంది కుదరదు, వ్యాపారాలు రావు.
ప్రజలు ఒకవైపు డెవలప్ అవ్వాలి అంటున్నారు, మళ్ళీ ఇలా ట్రాఫిక్ పెరిగిపోతుంది, నిలబడలేకపోతున్నాం, వెయిట్ చేయలేకపోతున్నాం అని బాధపడుతున్నారు. అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరదు కదా.
కుదరదు కుదరదు.
మరి డెవలప్మెంట్ కావాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని తప్పవు.
ఎస్, వదులుకోవాలి తప్పవు.
ఏదైతే ఇక్కడ అందరూ కూడా ఖచ్చితంగా ఇది డెవలప్ అవ్వాలి, మన గుంటూరు కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కాకపోతే కొంతమంది కొన్ని కొన్ని సలహాలు ఇస్తున్నారు. ప్రభుత్వం, మన గౌరవనీయులు మంత్రి గారు పెమ్మసాని గారు ఈ ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ప్రజల యొక్క సలహాలు కూడా పట్టించుకుంటారని, వ్యాపారస్తులకి ప్రత్యామ్నాయం కల్పిస్తారని, చిన్న చిన్న వ్యాపారస్తులకి, అదే విధంగా గురువు గారు చెప్పినట్టు టూ వీలర్స్ కి నడిచేటువంటి వాళ్ళకి మన విజయవాడలో ఏ విధంగా ప్రత్యేకమైనటువంటి రూట్ ఉందో అటువంటి రూట్ ని కల్పిస్తే ఇంకా ట్రాఫిక్ అన్నది ఈజీగా అవుతుందని చెప్పి, ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి కొంతమంది సలహాలు ఇస్తున్నారు. సార్, బ్రిడ్జి డెవలప్మెంట్ లో భాగంగా పగలగొడుతున్నారు, దీని గురించి మీ స్పందన ఏంటి సార్?
డెవలప్మెంట్ చేయడం మంచిది, we'll welcome for the development.
Okay okay
But development చేసేటప్పుడు దానికి ఏమైనా ఆల్టర్నేటివ్, ఇప్పుడు సపోజ్ ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది, సో దానికి ఆల్టర్నేటివ్ రూటింగ్ ఆల్రెడీ చేస్తున్నారు.
okay okay
ఇంకెక్కడైనా ఒకటి రెండు ఉంటాయి డెవలప్మెంట్ చేసేటప్పుడు, దాన్ని మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలో చూసుకొని చేస్తే బాగుంటుంది.
okay
next hundred years plus చెట్లన్నీ తీసేస్తున్నారు.
hundred years. Okay
అవును, రెండు మూడు చెట్లు ఉన్నాయి చాలా పెద్దవి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం తాతయ్య కాలం నుంచి.
okay
ఇన్స్టెడ్ ఆఫ్ వాటిని కొట్టేసే బదులు దాన్ని ఏమైనా రీలొకేట్ చేస్తే న్యూ టెక్నాలజీస్ ఉన్నాయి, చెట్లను సేవ్ చేయమంటున్నాం, మనమే చెట్లను కాపాడమంటున్నాం.
okay
కానీ డెవలప్మెంట్లో మనమే కొన్ని చెట్లని కొట్టేస్తున్నాం, hundred years ఉన్న చెట్లన్నీ కొట్టేస్తా ఉన్నాం.
okay okay
Instead of that we can relocate and save the trees. అదొక్కటే నా రిక్వెస్ట్ అండి.
ఇది కూడా వ్యాలిడ్ పాయింట్ అండి. ఎందుకంటే వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చెట్లు కొట్టేయటం అన్నది చాలా బాధాకరం. పర్యావరణాన్ని కాపాడాలని, చెట్లను పెంచాలని చెప్పి ఒకవైపు మనమే క్యాంపెయిన్ చేస్తున్నాం, మళ్ళీ ఆ చెట్లని మనమే కొట్టేస్తే కొద్దిగా బాధాకరమైనటువంటి విషయం. పెరిగినటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఆ ప్లేస్లో అడ్డమైనా కానీ దాన్ని రీలొకేట్ అంటే వేరే ప్లేస్లో వెళ్ళి నాటితే పెరిగింది కదా టెక్నాలజీ, అలా చేయొచ్చు కూడా, పాసిబిలిటీ ఉంది, అలా చేస్తే బాగుంటుందని చెప్పి అన్నగారు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ గుంటూరులో డెవలప్మెంట్ అనేది జరుగుతుంది, సంతోషకరమైనటువంటి విషయం. అయితే ఈ చిన్న చిన్న సలహాలు, సూచనలు, ఈ ఇబ్బందులు కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వీళ్ళు కోరినట్టుగా వీళ్ళకి ఆల్టర్నేట్ ఏదైనా చూపిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుందాం. వీలైనంత త్వరగా ఈ బ్రిడ్జి అనేది కంప్లీట్ అవ్వాలని చెప్పి కోరుకుందాం. సార్ చెప్పండి, ఈ శంకర్ విలాస్ బ్రిడ్జికి పదుల ఏళ్ల చరిత్ర ఉంది. డెవలప్మెంట్ లో భాగంగా దీన్ని నిన్న పడగొట్టేశారు, కొత్తగా బ్రిడ్జి కట్టబోతుంది కూటమి ప్రభుత్వం. దీని గురించి అసలు మీరేమనుకుంటున్నారు?
నా పేరు M Samson, R T C assistant manager retired. నేను నా వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. నేను దగ్గర దగ్గరగా ఇది కట్టినప్పటి నుంచి ఈ బ్రిడ్జి మీద నడుస్తూనే ఉన్నా. కానీ ఈరోజు నేను కన్నీటితోటి ఏడ్చుకుంటున్నా ఈ బ్రిడ్జి మీద నుంచి నడిచి నడిచి నడిచి, ఇది పాత బ్రిడ్జి అయ్యో అని నేను వచ్చి ప్రత్యేకం చూసి ఏడ్చుకుంటున్నా. కనుక బాగానే ఉంది, పడేసి డెవలప్మెంట్ అన్నది కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది. అయితే నిరుపేదలు హాస్పిటల్ వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. మన కంకరగుంట గేటు కూడా తెరవట్లేదు. రెండోది ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాలంటే చాలా దూరం అవుద్ది. అట్లానే డొంక రోడ్డు వెళ్ళాలంటే వర్షం వస్తే నీళ్లు ఆగిపోయి ట్రాఫిక్ ఎంత ఉంది, ఆ పేషెంట్ చచ్చిపోవడం తప్పితే ఏం ఉండదు. కనుక ముందు ఈ బ్రిడ్జి పడేయకుండా ఒక బ్రిడ్జి, ఒక ఫ్లైఓవర్ అటు పదో లైన్ నుంచి అటు ఇచ్చుంటే బ్రిడ్జికి ఆ నార్త్ సెంటర్కి వెళ్ళి అప్పుడు ఇది ఓపెన్ చేసి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది కట్టి. నా సలహా అది. మరి నాకు ఈ బ్రిడ్జి ఎప్పటి నుంచో మేము నడిచాము, గేట్ ఉన్న నుంచి నాకు తెలుసు, మరి ఇది కట్టిన దగ్గర నుంచి నాకు తెలుసు. కనుక ఈరోజు నేను వచ్చి ఇది మనిషి ప్రాణంలానే నేను ఏడ్చుకుంటా ఉన్నాను. కానీ నాకు చాలా బాధాకరంగా ఉంది.
బ్రిడ్జిలు ప్రతి ఊరిలో ఉంటాయి. బ్రిడ్జి అంటే కొన్ని రాళ్ల యొక్క కలయిక, ఇసుక, సిమెంటు, ఇనుము మాత్రమే అనుకుంటారు. కానీ ఈ గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి అన్నది ఒక భావోద్వేగంతో కూడింది. చాలా మంది ఏడుస్తున్నారు కూడా, అది మనం ఇక్కడే చూడవచ్చు. ఎందుకంటే ఎంతో సంవత్సరాల అనుభవం, ఎమోషన్స్ అన్నవి ఈ బ్రిడ్జితో నిండి ఉన్నాయి. మరి ఈ బ్రిడ్జి వీలైనంత త్వరగా కంప్లీట్ అవ్వాలని, మళ్ళీ ఇక్కడ రాకపోకలు ప్రారంభం జరగాలని, అదేవిధంగా ప్రజలు ఇస్తున్నటువంటి సలహాలు సూచనలు కూడా కూటమి ప్రభుత్వం దృష్టిలో తీసుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులకి ఆల్టర్నేట్ అన్నది కల్పించాలని, ఏదైతే కొన్ని చెట్లు కొట్టేయటం బాధాకరం అని చెప్పారో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఏదైతే ఈ బ్రిడ్జి తొందరగా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుంటూరు ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇండియాలోనే నెంబర్ వన్ డిస్టిక్ గా ఉండాలని చెప్పి ఒక గుంటూరు వాస్తవ్యుడిగా, ఇక్కడ పుట్టి పెరిగిన వాడిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ గుంటూరు యూసుఫ్.